గత 75 సంవత్సరాలుగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఈ వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ అంశం గురించి ప్రభుత్వాలు ఏ విధంగా కూడా ఇవి పట్టించుకోకపోవడమే కాకుండా ఎలక్షన్స్ అప్పుడు తమ యొక్క వాగ్దానాలను మేనిఫెస్టోలో చేర్చి దాదాపు 45 లక్షల మంది ఉన్నటువంటి వాల్మీకుల్ని ఎస్టీ పునరుద్ధరణ అంశం ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి మోసం చేస్తూ కాలయాపన చేస్తూ ఈ వాల్మీకి బిడ్డల భవిష్యత్తు విషయం కానీ వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ అంశంలో ఎటువంటి కార్యక్రమంలో చేపట్టకపోవడం నిజంగా దురదృష్టకరం. 2018న అధికారంలో ఉన్నటువంటి ఇదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. ఆ యొక్క తీర్మానం కాపీలని మరీ వెంటనే రిటర్న్ రావడం కూడా జరిగిపోయింది. ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలు ఖచ్చితంగా ఈ వాల్మీకులను ఎస్టీలో చేరుస్తాం, ఎస్టీ పునరుద్ధరణ ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి ఎలక్షన్స్లో 45 లక్షల మంది వాల్మీకులతో ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం నేటికి కూడా సంవత్సరం దాటుతున్నా కూడా ఇంతవరకు వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ అంశం ఏ ఒక్క అంశం కూడా పట్టించుకునే పరిస్థితి, పట్టించుకునే పాపాన పోలేదు.